Telugu రాష్ట్రాల్లో వినాయక చవితి వస్తే అంగరంగ వైభవంగా కూడా ప్రతి ఒక్క గల్లీలో కూడా ఒక బొమ్మ పెట్టుకుంటూ కూడా వినాయకుడిని పూజిస్తూ కూడా ఉంటూ ఉంటారు. ఇది తరచుగా వస్తున్న ఆనవాయితీగా కూడా ఇటు ప్రజలే కానీ, యువత కానీ, ఆ వీధి కాలనీ వాళ్ళు కానీ అందరూ కూడా చేస్తూ ఉంటారు. అయితే విశాఖలో అయితే మాత్రం వినూత్న రీతిలో ఒక కొత్త తరహా జనరేషన్కి ఒక నాందిగా పలుకుతూ ఇటువంటివి వినాయకుడిని కూడా పెట్టాలి, ఇటువంటి వినాయకుడి చవితిని కూడా ప్రజలకు ఉపయోగకరంగా మార్చాలంటూ కూడా ఒక కొత్త నేపథ్యంతో మన ముందుకి Say No to drugs అనే వినాయకుడు కూడా వచ్చారు. ప్రస్తుతం మనం విశాఖ జిల్లాలోని తాటిచెట్లపాలెం గ్రామం వద్ద ఉన్నాము. ఇది ఇక్కడైతే మాత్రం కొత్త తరహాలో డ్రగ్స్ ని మత్తు వదలరా అనే ఒక కొత్త కాన్సెప్ట్ తో కూడా ఇటు ఈ యొక్క వినాయకుడిని ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ వినాయకుడి యొక్క ఈ ఎవరైతే ఏర్పాటు చేశారో ఆ యొక్క ఏర్పాటుల యొక్క నిర్వాహకులు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి విశాఖలో ఇంత కొత్త రీతిలో yuvaseva foundation ఆధ్వర్యంలో ఈ యొక్క వినాయకుడు సాక్షిగా మాదక ద్రవ్యాలను తరిమి కొడదాం, మన సమాజాన్ని కాపాడుకుందాం, డ్రగ్స్ నిరోధించడంలో అధికారులకు సహకరిద్దాం, వచ్చే వినాయక చవితి నాటికి డ్రగ్స్ అరికడదాం అనే ఒక ప్రతిజ్ఞని సమర్పిస్తూ ఒక కొత్త తరహాలో కూడా ఈరోజు వినాయకుని పెట్టడం జరిగింది. అసలు ఎందుకు ఈ ఆలోచన మీకు వచ్చింది? ఎలా ఈ యొక్క ఆలోచనలోకి మీరు వెళ్ళారు?
ముందుగా Aadhan టీవీ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. యాక్చువల్గా ఈ వినాయక చవితి ఉత్సవాలు అనేవి yuvaseva foundation ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుంచి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. బట్ 2010 నుంచి ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న సపోర్టు, సమాజానికి సందేశం ఇచ్చే విధంగా మనం నెలకొల్పాలన్న ఒక చిన్న ఆలోచన ఈరోజు ఇంతటి కాన్సెప్ట్ వరకు తీసుకొచ్చింది మా ప్రయాణం. 2011లో మొబైల్ అంటే అప్పుడులో సెల్ ఫోన్ స్టార్టింగ్ చాలా వరకు ప్రమాదాలు జరిగేవి. అంటే మొబైల్ ఫోన్ మాట్లాడడం అంటే పోలీసు వారు వాళ్ళ పని వాళ్ళు చేసిన సమాజానికి ఒక పండగ రోజు ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి మొబైల్ is అంటే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనం మాట్లాడకూడదు అన్న కాన్సెప్ట్తో మొబైల్లో వినాయకుని పెట్టాం. అలాగే ఒక ఇయర్ ఏటీఎం గణపతి, ఒక ఇయర్ ట్రైన్లో వినాయకుడు, ఒక ఇయర్ మాస్క్ గణపతి. ఎందుకంటే రీసెంట్గా మనకి కోవిడ్ టైంలో మాస్క్ తాలూకు ఇంపార్టెన్స్ తెలియపరచాం. ఒక ఇయర్ కోవిషీల్డ్లో వినాయకుని పెట్టాం, అంటే వ్యాక్సిన్ తాలూకు ఇంపార్టెన్స్. అలాగే ఒకసారి బ్యాగ్లో వినాయకుడు, ఎన్విరాన్మెంట్. లాస్ట్ ఇయర్ తీసుకుంటే కనుక ఎలక్షన్స్ అంటే ఎలక్షన్స్ కాబట్టి ఆ ప్రక్రియ అంతా జనాల్ని అవేర్నెస్ చేయడానికి ఈవీఎం గణపతి పేరుతో లాస్ట్ ఇయర్ వచ్చాం. ఈ ఏడాది ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గణపతి తాటిచెట్లపాలెం లక్ష్మీనారాయణపురం 2లో గణేష్ డ్రగ్స్ De-Addiction Center. అంటే అసలు ఇప్పుడు మనందరం కూడా ఒక డ్రగ్ డీ-అడిక్షన్ సెంటర్లో ఉన్నాం అన్న ఫీల్ ఇక్కడికి వచ్చిన డివోటీస్కి రప్పిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రీసెంట్గా మన సమాజంలో జరుగుతున్న ఇన్సిడెంట్లు అన్నీ అందరూ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. చాలా మార్పు అంటే యువతలో కూడా ఎన్నో తప్పిదాలు, చేయకూడని పనులు, అలాగే మానవ మృగాలు ఎక్కువగా పెరిగిపోతున్నారు. ఇవన్నిటికీ మూల కారణం డ్రగ్స్. డ్రగ్సే కాకుండా ఇతర వ్యసనాలకి బానిసై, అంటే డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి కంప్లీట్గా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ వాళ్ళ డ్రగ్స్ మత్తులో ఎంత పనికైనా చేయడానికి వెనకాడకుండా సో ఎటువంటి క్రైమ్కైనా పాల్గొంటున్నారు. ఇవన్నీ తగ్గాలంటే ముందు డ్రగ్స్ ఆగాలి. ఈ డ్రగ్స్ ఆగాలంటే ఈ పండగ వాతావరణం రోజు ఈ 9 రోజులు వినాయక చవితి పండగ నాడు ప్రజల్లో ఒక అవేర్నెస్ తేవాలి. అంటే ఏంటంటే ఇక్కడ పెట్టాం, మూషికాలు పెట్టాం. అంటే సాక్షాత్తు మూషికాల రూపంలో ప్రజలకి ఒక అవగాహన, అంటే ఒక మూషికం డ్రగ్ తీసుకుంటున్నట్టు, ఇంకో మూషికం వచ్చి అది తప్పు, నువ్వు వెళ్తుంది రాంగ్ మార్గం. అలాగే ఎక్కడైనా గంజాయి తరలిస్తే కనుక గంజాయి తరలిస్తున్న ఎలకని ఇంకో మూషికం పోలీస్ గెటప్లో వచ్చి పట్టుకుంటున్నట్టుగా ఈ అంతటి కార్యక్రమాన్ని వినాయకుడు గణనాథుడు ఆదిదేవుడు అక్కడ కింద చూడొచ్చు. కాలు కింద సిరంజు, అలాగే ట్యాబ్లెట్స్, అలాగే కుకైన్ పౌడరు, అలాగే ఒక నమూనా గంజాయి లీఫ్ ఒక నమూనాను అక్కడ పెట్టి స్వామివారి పాదాల కింద మేమైతే అణిచివేయడం జరిగింది. ఎందుకంటే ఇదంతా కూడా ఏంటంటే నేను ఈ ఏడాది ఒక స్టెప్ ముందుకేసి ఈ ఏదైతే డ్రగ్ మహమ్మారి ఉందో నా దీంతో నేను భూస్థాపితం చేయడానికి ఈ ఏడాది మేము ముందుకు వస్తున్నాను. మీరందరూ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఇదంతా జరిగిన తర్వాత అక్కడ మన కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. ఎడిక్షన్ సెంటర్లో జరిగేది ఏంటంటే కౌన్సిలింగ్. సాక్షాత్ గణేషుడే అక్కడ యువతకి కౌన్సిలింగ్ ఇస్తున్నట్టుగా పెట్టి చివరిగా అక్కడ 2 ముషికాలు ఈ యొక్క కాన్సెప్ట్ అంతా చూసి మేము ఈ ఏడాది నుంచి గణేష్కి ప్రామిస్ చేస్తున్నాయి మూషికాలు, మేము మత్తు పదార్థాలకి జోలికి పోము, డ్రగ్స్ని ఇక్కడి నుంచి వాడము, అవన్నీ విడిచిపెట్టి మరలా పునర్ లైఫ్ని అంటే న్యూ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తామని మూషికాలు అయితే ఇక్కడ గణేష్కి మాటిస్తున్నాయి. మరి మూషికాలు ఇచ్చినప్పుడు మానవులుగా మరి మీరు అన్న ఒక క్వశ్చన్ మార్క్ అయితే పబ్లిక్ మేము వేస్తున్నాం. అంటే ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యారని కాదు, వాళ్ళలో వాళ్ళ మనస్సాక్షి తెలుసు. ఎవరైతే ఎడిక్ట్ అయ్యారో అటువంటి వాళ్ళని ఈ క్యాప్షన్స్, ఈ కొటేషన్స్, ఈ మూషికాలు నమూనాలు చూసి ఒక్కరి హృదయమైనా చలించి నేను మారాలి అనే ఆలోచన ఒక్కరికి రేకెత్తించిన మా ఈ యువసేవ చేసినటువంటి ప్రయత్నం తప్పకుండా విజయం సాధించినట్లే. దీనికి తోడు ఇక్కడికి వచ్చి ఈ 4 గోడల మధ్యలో ఉన్నటువంటి కాన్సెప్ట్ని మీడియా సోదరులు అందరూ కూడా సోషల్ మీడియా వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఎక్కడితో అయిపోకూడదు, మొత్తం రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న నలుమూలలో వెళ్తే ఇది ఒక పనికొచ్చే సారాంశం. సో దీని మీద మాకు అధికారులకి ఎవరైతే డ్రగ్స్ మీద, ఈ డ్రగ్స్ దందా మీద ఎవరైతే పోరాటం చేస్తున్నారో మా యువసేవ తరపు నుంచి వాళ్ళకి సహకరిస్తూ ఈ ఏడాది మా గణేష్ డ్రగ్స్ De-Addiction Center పేరుతో డ్రగ్స్ మీద తాండవం చేస్తున్నట్టుగా పెట్టడం జరిగింది.
ఇది ప్రస్తుతం మనం ఆ డ్రగ్ అడిక్షన్ సెంటర్ వద్ద ఉన్నాము. ఇది గణేష్ డ్రగ్స్ అడిక్షన్ సెంటర్ గా కూడా పేర్కొన్నారు. అయితే ఇక్కడ ఏ విధంగా చూసుకున్నట్లయితే ఈ మూషికలన్నీ కూడా మనకు కనబడుతున్నాయి. మొదటగా మనం చూసుకున్నట్లయితే మొదటి మూషిక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డ్రగ్స్ ని ఇంజెక్ట్ చేసుకుంటుంది. అంటే మత్తు బానిసలో ఆ యొక్క మూషిక ఉన్నది. అది ఆ ఏదైతే ఆ మూషిక ఉన్నదో ఆ మూషికానికి పక్కన ఇంకో మూషిక అది తప్పు అని కూడా ఇక్కడ ఇంకొక మూషిక కూడా తెలియజేస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఆ మూషిక నుండి అసలు ఈ యొక్క డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈ డ్రగ్స్ ను కూడా ఇప్పుడు తరలిస్తున్న ఒక మూషికాన్ని కూడా ఒక పోలీస్ మూషికం కూడా అక్కడ పట్టుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అంటే ఎవరైతే గంజాయిని కానీ డ్రగ్స్ ని కానీ సరఫరా చేస్తూ ఉంటారో వాళ్ళని కూడా పోలీసులు పట్టుకుంటున్నట్టు ఇక్కడ మనకి రెండు నమూనాలు అయితే కనబడుతున్నాయి. అయితే ఆ నమూనాల నుండి ఈ యొక్క వినాయకుడు ఆ డ్రగ్స్ ని మొత్తానికి డ్రగ్స్ ఎవరైతే డ్రగ్స్ బారిన పడ్డారో వారిని కూడా ఇటు నాశనం చేస్తున్నట్టు కూడా ఆ కాలు కింద కూడా వేసి తొక్కుతున్న పరిస్థితి కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే దాని తరువాత అసలు అన్నిటికన్నా ప్రాముఖ్యం ఏంటంటే డ్రగ్స్ ని మానిన తర్వాత ఆ డ్రగ్ అడిక్షన్ సెంటర్ వరకు వచ్చి ఆ వినాయకుడు ఒక డాక్టర్ గా ఒక డ్రగ్స్ కి బానిసైన ఆ పిల్లలను ఎవరైతే ఆ యువత ఉన్నారో ఆ యువతని కౌన్సిల్ చేస్తూ వారిని మార్చే ప్రయత్నంలో కూడా ఆ వినాయకుడు ఉన్నారు. మారిన తరువాత ఏ విధంగా వారి సాక్ష్యము ఎలా ముందుకు వెళ్ళింది, ఇంకా డ్రగ్స్ జోలికి ముందుకు వెళ్ళమని ఇక్కడ రెండు మూషికలు కూడా ప్రతిజ్ఞ చేస్తుంది కూడా కనబడుతుంది. ఈ తరహాలో కొత్త రీతిగా కూడా ఒక వినూత్నమైన ప్రదర్శన చేస్తూ కూడా ఇటు ప్రజలకు సొసైటీకి మేలుకరంగా yuvaseva foundation ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ 2011 నుండి 2024 వరకు కూడా కొత్త తరహాలో ఆ యొక్క ఇయర్లో కావాల్సిన జనరేషన్కి కావాల్సిన ఒక ఫుల్ఫిల్మెంట్ ని సోషల్ ఎలిమెంట్ ని కూడా కలుపుతూ దాంట్లో ఒక కొత్త తరహాలో వినాయక చవితి ఉత్సవాలతో కూడా ముందుకు వెళ్తున్నారు. సాధారణంగా వినాయక చవితి అనగానే యువకులందరూ ముందుకు వస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి సోషల్ ఎలిమెంట్ తో కూడిన వినాయక చవితికి వినాయక బొమ్మలను తయారు చేయడం పట్ల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాగే మరికొన్ని ఆలోచనతో ముందుకు వస్తున్నట్లయితే ఇంకా డ్రగ్స్ మీద అవేర్నెస్ కూడా క్రియేట్ చేయొచ్చు. ఆ విధంగా ఒకవైపు పండగ, మరోవైపు డ్రగ్స్ మీద అవేర్నెస్ రెండు కూడా క్రియేట్ చేస్తూ ముందుగా సొసైటీలో కూడా మంచిని కూడా ముందుకు ప్రబలించే కార్యక్రమం అయితే చేపడుతున్నారు ఇక్కడ ఉన్న నిర్వాహకులు. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, aadhan Telugu, విశాఖ జిల్లా.